అక్టోబర్ ఒకటి అర్ధరాత్రి నుంచి కొత్త రూల్స్, మీ జేబుకు చిల్లులు పడచ్చు, జరభద్రం. October new rules. ప్రతి నెల కొత్త కొత్త నిబంధనలు అమల్లోకి వస్తూ ఉంటాయి. ముఖ్యంగా బ్యాంకులు, అలాగే ఇతర లావాదేవీలు, ఇతర స్కీమ్లలో కీలక మార్పులు జరుగుతూ ఉంటాయి. ఈ నియమాలలో మీ జేబులపై ప్రభావం చూపవచ్చు. అందుకే ప్రతి నెల జరిగే మార్పులను ఎప్పటికప్పుడు తెలుసుకోవడం చాలా ముఖ్యమైన విషయం. ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు కొత్త నియమాలు. ఈరోజు అక్టోబర్ ఒకటి ఈ అర్ధరాత్రి నుంచి కొత్త నెల ప్రారంభం కానున్న సమయంలో భారీ మార్పులు అయితే వస్తున్నాయి. దీనితో పాటు అనేక ప్రధాన మార్పులు అమల్లోకి వస్తాయి. ఈ మార్పులు మీ జేబు, మీ పొదుపు, మీ దైనందిక జీవితాన్ని నేరుగా ప్రభావితం చేస్తాయి. వాటిని విస్మరించడం వల్ల సమస్యలు తలెత్తవచ్చు. మొత్తంగా ఎల్పిజి దసరాకు ముందు షాక్ ఇచ్చిన గ్యాస్ సిలిండర్ ధర ఎంత పెరిగింది అని చూస్తే, మొత్తంగా మొట్టమొదటిది మార్పు వచ్చేసి గ్యాస్ సిలిండర్ వస్తుందండి. గ్యాస్ సిలిండర్ ధరలు మారాయి. ఎల్పిజి సిలిండర్ ధరలు ప్రతి నెల సవరిస్తుంటాయి ఆయిల్ కంపెనీలు. దేశీయ గ్యాస్ ధరలు చాలా కాలంగా స్థిరంగా ఉన్నాయండి. కానీ వాణిజ్య గ్యాస్ సిలిండర్ ధరలు మాత్రం సవరించింది. నేడు అక్టోబర్ ఒకటి ఈ అర్ధరాత్రి నుంచి సిలిండర్ మరింత ఖరీదైనదిగా మారింది. చమురు మార్కెటింగ్ కంపెనీలు పంతొమ్మిది కిలోల సిలిండర్ ధరను పదహైదు రూపాయలు పెంచాయి. అంటే హోటల్కు వాడే పెద్ద సిలిండర్ ఉంటుంది కదా, నల్ల సిలిండరు, ఈ సిలిండరు పదహైదు రూపాయలు పెంచిందండి గవర్నమెంటు. ఇక రెండవ విషయానికి వస్తే, రెండవది రైల్వేలో మార్పులు చేస్తూ ఉన్నారు. రైల్వే టికెట్ బుకింగ్ కోసం కొత్త నియమాలు వస్తున్నాయి. ఇప్పుడు ఆన్లైన్ రిజర్వేషన్లు ప్రారంభమైన మొదటి పదహైదు నిమిషాల్లో పూర్తి ఆధార్ ధృవీకరణ ఉన్నవారు మాత్రమే టికెట్లను బుకింగ్ చేసుకోగలరు. గతంలో ఈ నియమం తత్కాల్ టికెట్లకు మాత్రమే వర్తించేది. కానీ ఇప్పుడు ఇది సాధారణ రిజర్వేషన్లకు కూడా వర్తిస్తుంది. అంటే మీరు తప్పనిసరిగా ఈ ఆధార్ లింక్ చేసుకోవాలి. ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకునే వాళ్ళు కానీ, లేదా రైల్వే స్టేషన్ వెళ్ళే వాళ్ళు కానీ ఆధార్ కార్డు తప్పనిసరిగా చూపించాలి. అక్టోబర్ ఒకటి నుంచి అమలు. ఇక మూడవది మార్పు చూసుకుంటే యూపీఐ సేకరణ అభ్యర్థనలు నిలిపివేస్తూ ఉన్నారండి. ఇకపై యూపీఐ యాప్లో ఎవరినీ నేరుగా డబ్బు అభ్యర్థించలేరు. మోసాన్ని నిరోధించడానికి ఎన్పిసిఐ ఈ ఫీచర్ని తీసుకొచ్చింది. మీరు డబ్బులు రిక్వెస్ట్ చేసే ఆప్షన్ తీసేస్తున్నారు. దీనివల్ల చాలామంది మోసపోయే అవకాశం ఉందని ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇక నాలుగో మార్పు చూసుకుంటే యూపీఐ ద్వారా చెల్లింపుల పరిమితిని పెంచుతున్నారు. నేటి నుంచి యూపీఐని ఉపయోగించి ఒకేసారి ఐదు లక్షల వరకు పంపవచ్చు. గతంలో పరిమితి కేవలం ఒక లక్ష మాత్రమే ఉండేది. ఇది వ్యాపారులు, పెద్ద కొనుగోలు చేసే వారికి ప్రయోజనం చేకూరుస్తుంది. యూపీఐ ఆటో పే సర్వీస్ ఐదో మార్పుగా చూసుకుంటే ఆటో పే సర్వీస్ ఇప్పుడు మొబైల్ రీఛార్జీలు, విద్యుత్, నీటి బిల్లులు లేదా సబ్స్క్రిప్షన్ల కోసం యూపీఐలో ఆటో పేమెంట్ అందుబాటులో ఉంటుంది. చెల్లింపు తీసివేసిన తర్వాత ప్రతిసారి మీకు నోటిఫికేషన్ కూడా అందుతుంది.
ఎన్పిఎస్కి కనీస సహకారం. జాతీయ పెన్షన్ వ్యవస్థ ఇప్పుడు నెలవారీ కనీస డిపాజిట్ వెయ్యిని నిర్ధారిస్తుంది. ఇది గతంలో ఐదు వందలుగా ఉండేది, ఇప్పుడు వెయ్యి. ఎన్పిఎస్ కొత్త టైర్ సిస్టమ్. నేటి నుంచి ఎన్పిఎస్లో రెండు ఎంపికలు అందుబాటులో ఉంటాయండి. టైర్ వన్ పదవీ విరమణ మరియు పన్ను ప్రయోజనాలతో, టైర్ టూ సౌకర్యవంతమైన ఎంపిక కానీ పన్ను మినహాయింపు లేదు. ఎనిమిదవ పాయింట్ చూసుకుంటే పెన్షన్ స్కీమ్ ఫీజులు. కొత్త ప్రాన్ నెంబర్ను తెరవడానికి ఇప్పుడు ఈ ప్రాన్ టికెట్కు పద్దెనిమిది ఖర్చు అవుతుంది. ఎన్పిఎస్ లైట్ కస్టమర్ల కోసం ఫీజు నిర్మాణం కూడా సరళీకృతం చేశారు. ఇక తొమ్మిదవ మార్పు చూసుకుంటే ఎన్పిఎస్ వంద శాతం ఈక్విటీ ఆప్షన్. ప్రభుత్వేతర పెట్టుబడిదారులు తమ మొత్తం నిధులను స్టాక్ మార్కెట్ ఈక్విటీలలో పెట్టుబడి పెట్టవచ్చు. రాబడి ఎక్కువగా ఉండవచ్చు, కానీ ప్రమాదం కూడా పెరుగుతుంది. పదవ పాయింట్ పథకం ఫ్రేమ్వర్క్. ఇప్పుడు మీరు ఒకే ప్రాన్ నెంబర్ని ఉపయోగించి వివిధ సిఆర్ఏల కింద పథకాలను అమలు చేయవచ్చు. ఇది పెట్టుబడిదారులకు మరిన్ని ఎంపికలను అందిస్తుంది. ఆన్లైన్ల గేమింగ్పై కఠిన నియమాలు అమలు చేస్తున్నారు. మీ పిల్లలు కానీ లేదా పెద్దలు కానీ ఆన్లైన్లో గేమ్ ఆడుతుంటే ఈ విషయం తప్పనిసరిగా తెలుసుకోవాలి. నేటి నుంచి అన్ని ఆన్లైన్ గేమింగ్ల కంపెనీలు ప్రభుత్వ లైసెన్స్ పొందడం తప్పనిసరి. రియల్ మనీ గేమింగ్లో రియల్ మనీ ఇచ్చేటువంటి గేమింగ్లో పాల్గొనడానికి కనీసం పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. ఆధార్ కార్డు కూడా కంపల్సరీ కంపల్సరీగా మీరు ఇవ్వాల్సి ఉంటుందండి. ఇక పన్నెండో మార్పు, నేడు ఆర్బీఐ సమావేశం. ఆర్బీఐ ద్రవ్య విధాన కమిటీ నేడు సమావేశం కానుంది. రెపో రేటు తగ్గితే గృహ, కారు రుణాలపై ఈఎంఐలు చౌకగా మారవచ్చు. ఒకవేళ రుణాలపై వడ్డీ రేట్లు తగ్గిస్తే ఇప్పటి నుంచి అమలు కావచ్చు. పదమూడోది, చిన్న పొదుపు ఖాతాలకు కొత్త రేట్లు. పీపీఎఫ్ ఖాతా, ఎస్సిఎస్ఎస్, ఎస్ఎస్వై వంటి చిన్న పొదుపు పోస్టాఫీస్ పథకాలపై కొత్త వడ్డీ రేట్లు ఈరోజు నుంచి అమల్లోకి వస్తాయి. ప్రతి త్రైమాసికం మాదిరిగానే ప్రభుత్వం ఈసారి కూడా ఈ రేట్లను సవరించింది. ఇక పద్నాలుగోది చూసుకుంటే అక్టోబర్ ఇరవై బ్యాంకు సెలవులు. అక్టోబర్లో మొత్తంగా ఎన్ని సెలవులు ఉన్నాయి అనే విషయానికి వస్తే పండుగ సీజన్ కారణంగా ఈ నెలలో మొత్తం ఒకటి రెండు కాకుండా ఇరవై రోజులు బ్యాంకులు మూసి ఉంటాయి. గాంధీ జయంతి, దసరా రోజున, దీపావళితో సహా అనేక పండుగల సందర్భంగా బ్యాంకులు మూసి ఉండనున్నాయి. అందుకే మీ పనిని ముందుగానే పూర్తి చేసుకోవడం ఉత్తమం. ఇక పదహైదోది చివరి మార్పుగా గవర్నమెంట్ ఏం చెప్పింది అని మనం చూసుకుంటే నేటి నుంచి పోర్టల్ డిపార్ట్మెంట్ అలాగే స్పీడ్ పోస్ట్ రేట్లు సేవలను సవరించింది. ఓటీపీ ఆధారిత delivery, online booking, real time tracking, S M S notification వంటి సేవలు ఇప్పుడు అందుబాటులో ఉంటాయి. ఇక విద్యార్థులకు పది శాతం తగ్గింపు, కొత్త బల్క్ కస్టమర్లకు ఐదు శాతం తగ్గింపు కూడా లభిస్తుందని కూడా చెప్తూ ఉన్నారు.
ఆర్బీఐ సామాన్యులకు గుడ్ న్యూస్ ప్రకటించిందండి. అక్టోబర్ ఒకటి నుంచి అమలు. బ్యాంకులు ఆఫ్ పోర్ మార్కెట్ల ద్వారా నిధులను సేకరించడానికి ఆర్బీఐ మార్గాన్ని సులభతరం చేసింది. బ్యాంకులు ఇప్పుడు విదేశీ కరెన్సీ లేదా రూపాయలతో బాండ్లను జారీ చేయడం కూడా నిధులను సేకరిస్తూ ఉన్నారు. ఇది బ్యాంకుల ఆర్థిక స్థితిని బలోపేతం చేస్తుంది. సాధారణ ప్రజలకు ఉపశమనం కలిగించడానికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రుణాలకు సంబంధించి అనేక ప్రధాన మార్పులను ప్రకటించింది. రుణాలు పొందడానికి సులభతరం చేయడానికి, పెద్ద రుణాలకు సంబంధించిన నియమాలను కొద్దిగా సరళించడానికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనేక మార్పులను ప్రకటించిందండి. ఈ మార్పులలో మూడు అక్టోబర్ ఒకటి నుంచి అమల్లోకి వస్తాయి. మిగిలిన నాలుగు మాత్రం ఇప్పటికే పరిశీలనలో ఉన్నట్లు తెలియజేస్తున్నారు. ఇప్పుడు మీ ఫ్లోటింగ్ రేటు రుణం తీసుకుంటుంటే బ్యాంకులు మూడు సంవత్సరాల లాకిన్ వ్యవధికి ముందే ఈఎంఐని తగ్గించవచ్చు. ఇది మీకు ప్రత్యక్షంగా ప్రయోజనం చేకూరుతుంది. బహుశా మీరు ఈఎంఐని తగ్గించవచ్చు. అదనంగా స్థిర రేటు రుణాలపై ఉన్నవారికి ఫ్లోటింగ్ రేటుకు మారే అవకాశం ఉండొచ్చు. ఇది తప్పనిసరి కాకపోయినా బ్యాంకులు కోరుకున్నట్లయితే ఈ ఎంపికను అందించవచ్చు. బంగారు రుణం పొందడం ఇప్పుడు సులభతరం అయింది. ప్రభుత్వం గతంలో బంగారం ఎవరైతే రుణాలు తీసుకుంటున్నారో వారికి పలు రకాల నియమాలు తీసుకొచ్చి కేవలం మీరు ఇంత మాత్రమే రుణం తీసుకోవాలి, బ్యాంకులో ఇన్ని తులాలు మాత్రమే పెట్టాలనే రూల్స్ తీసుకొచ్చారు కదా. అక్టోబర్ ఒకటి నుంచి ఆ రూల్స్ ఎత్తివేస్తున్నారండి. ఇది పేదలను ఉద్దేశిస్తూ బంగారంపై రూల్స్ ఎత్తివేయడం జరిగింది.